సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రఘురామకృష్ణంరాజు గారు రీసెంట్ ఒక ఇంటర్వ్యూలో సనాతన ధర్మం పైన తన అభిప్రాయాలను అయితే వెలిబుచ్చారు సార్. అంటే సనాతన ధర్మం అంటే ఏంటి, దాన్ని ఎందుకు ఏర్పాటు చేశారు, దాన్ని తమిళులు ఇంకొంతమంది ఎందుకు దాన్ని వ్యతిరేకిస్తున్నారు, దానికి ఎందుకు మద్దతు తెలిపే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఇటువంటి అన్ని అంశాల మీద తన అభిప్రాయాలను అయితే వెలిబుచ్చారు సార్. మరి వాటిని ఏ విధంగా చూడొచ్చు ఆయన చేసిన కామెంట్స్ని? మరి మీరేం చెప్తారు సార్, ఆయన కామెంట్స్ని ఏ విధంగా చూస్తారు?
అంటే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు చెప్పింది ఏంటంటే, సనాతన ధర్మం తప్పేమీ కాదు అని ఆయన చెప్పారు. అంటే అది సమాజాన్ని ఒక సక్రమమైన పద్ధతిలో నడిపించటానికి ఏర్పాటు చేసినటువంటి ఒక వ్యవస్థగా చూడాలి. కుల వ్యవస్థే సనాతన ధర్మం అనుకుంటే, వర్ణ వ్యవస్థే సనాతన ధర్మం అనుకుంటే, మనువు చెప్పింది అదే అనుకుంటే, మనువు చెప్పిన దానిలో ఎంత మాత్రమూ తప్పు లేదు. అంటే ఒక్కొక్క సమూహానికి ఒక్కొక్క పని అప్పచెప్పాడు ఆయన. ఇదిగో మీరు ఈ వేదాలు మంత్రాలు చదువుకొని సమాజాన్ని నడిపించండి అని కొందరికి, అలాగే మీరు ఈ క్షాత్ర విద్యలన్నీ నేర్చుకుని క్షత్రియులుగా రాజ్యాన్ని పరిపాలించండి అని ఒక బాధ్యత ఒక సమూహానికి, అలాగే మీరు సమాజానికి కావలసినటువంటి సరుకులన్నీ అందిస్తూ, నిత్యావసరాలు అందిస్తూ మీ జీవనాన్ని అందులో చూసుకుంటూ ఉండండి అని కొందరికి వైశ్యులు అని పేరు పెట్టి వాళ్ళకి ఆ బాధ్యత అప్పచెప్పాడు. ఇలా సమాజంలో శ్రమ విభజన జరిగింది. కింది కులాలు మిగిలిన పనులు వాళ్ళకి అప్పచెప్పారు బాధ్యతగా. ఎంత బాధ్యతగా అప్పచెప్పారంటే, పారిశుధ్య కులాలు ఉన్నాయి మనకి, వారికి సమాజాన్ని పారిశుధ్యం చేసేటువంటి బాధ్యత అప్పచెప్పారంటే సమాజం నుంచి వచ్చేటువంటి మలమూత్రాలను ఎత్తి అవతల పారవేసి సమాజాన్ని పరిశుభ్రంగా ఉంచేటువంటి ఒక బాధ్యత అప్పచెప్పారు. అది చాలా తక్కువ అనుకుంటున్నారు, అది తప్పు. ఇదే మిస్ఇంటర్ప్రిటేషన్. తల్లి ఎలాగైతే బిడ్డకి మలమూత్రాలు ఎత్తిపోస్తూ ఆనందం చేస్తుందో, అలాగే అలాంటి ఉత్కృష్టమైనటువంటి పని ఆ కులానికి అప్పచెప్పారు. వారు దాన్ని అంతే ఆనందంగా చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ఇలా ఈ శ్రమ విభజనే మనం సనాతన ధర్మం అనుకుంటే, అదే అనుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు కూడా. అనుకుని ఈ సనాతన ధర్మాన్ని మించిన ధర్మం ఏముంది అని తన్ని తాను సనాతనంగా ప్రకటించుకున్నాడు ఆయన. మరి ఎందుకు ఉదయనిధి స్టాలిన్ దీన్ని తప్పుపడుతున్నాడు అంటే, కొంతమంది మధ్యలో చేరి దీన్ని మిస్ఇంటర్ప్రిట్ చేశారు. ఎక్కడ చేశారు, ఎలా చేశారు అంటే, ఇది తక్కువ పని, ఇది ఎక్కువ పని, అని చెప్పడం వలన ఈ అభిప్రాయాలు తమిళనాడులో క్యారీ ఫార్వర్డ్ అయినాయి. అవటం వలన ఇదేమిటి అని ఈ పద్ధతి తప్పు అని చెప్పి వివక్షగా చూస్తున్నారు దాన్ని. వివక్ష కాదు, ఒరిజినల్గా మనువు పెట్టిన దానిలో వివక్ష లేదు, శ్రమ విభజన ఉంది. ఈ శ్రమ విభజనని వివక్షగా ప్రొజెక్ట్ చేశారు కొంతమంది. ఆ ప్రొజెక్ట్ చేయటం వలన సనాతన ధర్మం తప్పేమో అనిపిస్తోంది కొంతమందికి. అలా అనిపించటం చేత ఉదయనిధి స్టాలిన్ అలా మాట్లాడాడు. అతన్ని తప్పు పట్టకూడదు. ఉదయనిధి స్టాలిన్ని తప్పు పట్టడము తప్పే, పవన్ కళ్యాణ్ని తప్పు అనటము తప్పే. అలాగే పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్నటువంటి ప్రకాష్ రాజును కూడా మనం తప్పు పట్టలేము. ఆయన కూడా బాగా చదువుకున్నవాడు. అందుకని వీళ్ళందరూ కూడా అవగాహనలో వీళ్ళకి వైవిధ్యాలు ఉన్నాయి, వైరుధ్యాలు ఉన్నాయి. వాటిని పరిష్కరించటం ఎలా అనేది సమాజం కనుక ఆలోచిస్తే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు ఒక ప్రవచనం చేశారు, సనాతన ధర్మాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని. అయితే దీనిలో నాది ఆయనకు ప్రశ్న ఏంటంటే, అంటే ఆయన దీని నుంచి ఎక్స్టెండ్ అయ్యి ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ ఎందుకు పెట్టారు, ఇప్పుడు బీసీల్లో కూడా బీసీలలో ఎవరినన్నా కించపరిచినా కేసు పెట్టచ్చు అని చెప్పి ఒక చట్టం తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతోంది. ఈ ప్రయత్నాలు జరిగితే సమాజం ఎంత నాశనం అయిపోతుంది అనేది కూడా ఆయన తన వ్యాఖ్యానం కంటిన్యూషన్లో చెప్పారు. అయితే మనం ఇక్కడ వరకు చూద్దాం. ఇక్కడ వరకు ఆయన చెప్పినటువంటి పద్ధతులు, ఇదిగో బ్రాహ్మణులకి ఈ పని, వాళ్ళు వేదాలు చదువుకుని మంత్రాలు నేర్చుకుని సమాజానికి ఒక పద్ధతిలో నడిపించేటువంటి బాధ్యత తీసుకుని ఆ పని చేస్తున్నారు వాళ్ళు. ఆ పనిలో నైపుణ్యం రావటం కోసం వంశపారంపర్యం చేశారు ఇవన్నీ అని చెప్తాడు ఆయన. ఆ నైపుణ్యం కోసం వంశపారంపర్యం చేయటం వలన వాళ్ళ పిల్లలకు వాళ్ళు అవి నేర్పుకుంటూ ఆ వృత్తిలో కొనసాగుతున్నారు. అలాగే ఈ పారిశుధ్య కార్మికులు కూడా వాళ్ళు ఈ పనిలో నైపుణ్యం సాధించి ఆ నైపుణ్యాన్ని పిల్లలకు నేర్పిస్తూ మరింత నైపుణ్యవంతంగా సమాజాన్ని పారిశుధ్యం చేస్తూ వాళ్ళు బతుకుతున్నారు. వీటి రెండింటి మధ్య మీరు ఎక్కువ తక్కువలు చూడకండి అని చెప్తున్నాడు ఆయన. ఓకే, మంచిదే అనుకుందాం. ఇప్పుడు ఒక తండ్రి అంటే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఈ పని అటు, వాళ్ళు ఈ పని ఇటు, అంటే వీళ్ళకి ఇది వివక్ష కాదు అన్నప్పుడు ఆ పని వీళ్ళు నేర్చుకోవాలి కదా. ఈ రెండు పనులు ఒకటే అంటున్నాడు ఆయన. ఈ రెండు పనులు ఒకటే అయినప్పుడు వారు వచ్చి ఈ పని కూడా చేయాలి కదా ఒక జనరేషను. వీళ్ళు వెళ్ళి ఆ పని చేస్తారు. అంటే నేర్పించవచ్చు కదా. ఇప్పుడు 4-5 తరాలు వెళ్ళిపోయిన తర్వాత జ్ఞానం కొంత జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళని పిలిచి వాళ్ళకి వేదం నేర్పించి, వాళ్ళకి మంత్రం నేర్పించి, ఇదిగో సమాజాన్ని మీరు ఇలా గైడ్ చేయండి అని చెప్పి మనుషులంతా ఒక్కటే అని చెప్తున్నాడు ఈయన.
హ్మ్.
వివక్ష అనేది కల్పితం. ఈ వివక్షను కల్పించడం వలన ఇది మిస్ఇంటర్ప్రిట్ అవుతోంది అయి ఈ ఉదయనిధి స్టాలిన్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు అని కదా ఆయన గొడవ. మనం ఆయన లెక్క ప్రకారమే సమానం అనుకుందాం, వివక్ష లేదు అనుకుందాం. అనుకున్నప్పుడు వీళ్ళని తీసుకెళ్ళి అది నేర్పించి వాళ్ళు వాళ్ళ పిల్లలు వచ్చి ఇక్కడ వాళ్ళు వేదం చెప్పుకుంటూనే ఉంటారు, వాళ్ళు మంత్రాలు చదువుకుంటుంటారు, క్రతువులు చేస్తూ ఉంటారు. వాళ్ళ పిల్లల్లో కొంతమందిని ఈ పనికి పంపించి ఇక్కడ ఇది కూడా నేర్పించేస్తే అలా సమతుల్యం అవుతుంది కదా. అప్పుడు ఈ వివక్ష అనేటువంటి మాట వచ్చే అవకాశమే లేదు కదా.
హ్మ్.
క్షత్రియులు వాళ్ళు రాజ్యపాలన మాత్రమే చేయాలి, వాళ్ళకి మాత్రమే ఆ విద్య ఎందుకు నేర్పాలి?
అవును.
ఇప్పుడు మనం చూసాం మహాభారతంలో
హ్మ్.
ఏకలవ్యుడు కథ మనకు తెలుసు. ఆయనకి అంటే కడజాతి వాడు కాబట్టి ఆయనకి ఇక్కడ విద్య నేర్చుకునేటువంటి అవకాశం లేదు కాబట్టి ఆయన చాటు నుంచి నేర్చుకుంటాడు. ఆ చాటు నుంచి నేర్చుకోవటం తప్పని ఆయన బొటన వేలు తీసేసుకుంటాడు ఈయన. ఆ లెవెల్ వివక్ష, అది దాన్ని వివక్ష అనకూడదు, సమాజం ఒక కట్టుబాటు అంటున్నాడు ఈయన. అంటే వాళ్ళకి కొన్ని పనులు చెప్పినప్పుడు ఆ పనులు చేయాలి వాళ్ళు అని చెప్తున్నాడు. ఆ పనులు చేయటం వలన ఈ వివక్ష అనేటువంటి అభిప్రాయం కలిగే ప్రమాదం ఉంది. అందుకని ఈ క్షత్రియ కార్యక్రమాలు, ఈ పరిపాలనా కార్యక్రమం కూడా వాళ్ళు ఇంకొక కులానికి నేర్పితే వాళ్ళు వచ్చి కొంతకాలం పరిపాలన చేస్తారు, వీళ్ళు వెళ్ళి వాళ్ళ పని వీళ్ళు చేయొచ్చు. రజకులు ఉన్నారు, వాళ్ళు సమాజంలో ఈ బట్టలు ఉతికి బతకాలి అని చెప్పారు. ఆ పని మాత్రమే చేయాలి వాళ్ళు హాయిగా అని చెప్తున్నారు. ఒక జనరేషన్ ఆ పని చేస్తుంది, రెండో జనరేషన్ పరిపాలన చేస్తుంది, మీరు వెళ్ళి బట్టలు ఉతకండి. అలాగే వైశ్యులు ఉన్నారు, వాళ్ళు వ్యాపారం చేస్తారు, అక్కడ సరుకులు ఇక్కడ ఇక్కడ తీసుకొచ్చి సమాజానికి ఏం కావాలో అవసరాలు తీరుస్తారు. ట్రేడింగ్ అనే పదం వాడాడు ఆయన.
హ్మ్.
ఈ ట్రేడింగ్ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. ఇది ఇంకొక అట్టడుగు కులానికి నేర్పించి వాళ్ళతో ఈ ట్రేడింగ్ చేయిస్తూ ఆ పని వీళ్ళు చేయొచ్చు కదా. అలా ఈ అనవగాహన పోతుంది కదా. మనుషులంతా ఒక్కటే అని మనువు చెప్పింది ఆచరణాత్మకంగా అర్థమవుతుంది కదా.
అప్పుడు ఇక్కడే ఉదయనిధి స్టాలిన్ క్వశ్చన్ చేస్తోంది. ఉదయనిధి స్టాలిన్ క్వశ్చన్, ఆ సనాతన ధర్మం వలన ఈ చాతుర్వర్ణాలు ఉన్నాయి, వీటి వలన చదువు కొంతమందికే ఉంటుంది, కొంతమందికి చదువులేని కేవలం వాళ్ళు పనులు చేసుకుని బతికే వాళ్ళుగానే బతికేస్తున్నారు, వాళ్ళని అలాగే చూస్తున్నాం మనం, ఈ ధోరణి పోవాలి అని మాట్లాడాడు ఆయన. సనాతన ధర్మం మనుషుల్ని ఇలా విడగొట్టి వివక్షతో చంపేస్తోంది అనేది చెప్పాడు ఆయన. దాన్ని రఘురామకృష్ణరాజు గారు ఏమంటున్నారంటే అనవగాహన అంటున్నాడు. అందులో వివక్ష లేనే లేదు, లేని వివక్షని ఉన్నది అనుకుని పొరబడి అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు, దయచేసి ఆయన్ని ఏమి అనకండి అంటున్నాడు ఈ మహానుభావుడు. కాబట్టి ఇది పోవాలంటే ఇప్పుడు ఉదయనిధి స్టాలిన్ లాగానే చాలామందికి అనుమానం ఉంది. ఆ రజకులు చేసేటువంటి బట్టలు ఉతికే పని తక్కువ పని అండి, పారిశుధ్య కార్మికులు చేసేటువంటి పని తక్కువదని, ఇలాంటి భ్రమలు ఉన్నాయి చాలామందికి. కానీ ఆయన ఏం చెప్తున్నారు రఘురామకృష్ణరాజు గారు, ఇది బ్రాహ్మణులు చేసే పని ఒకటే అని చెప్తున్నారు. ఆ ఒకటే అనే అభిప్రాయం ఆచరణాత్మకంగా సమాజానికి కలిగిస్తే, ఒక బ్రాహ్మడికి ఇద్దరు పిల్లలు ఉంటారు, లేకపోతే ముగ్గురు పిల్లలు ఉంటారు అనుకుందాం. అందులో ఒక పిల్లవాడికి ఆయన తన విద్య నేర్పిస్తూ ఇంకో కొడుకుని అక్కడికి పంపించాలి పారిశుధ్య కార్మికుడిగా. అక్కడ ఉన్నటువంటి ఒక కుర్రవాడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అతనికి మళ్ళీ వేదం నేర్పించాలి. ఇక్కడున్న ఇంకో కొడుకుని తీసుకెళ్ళి రజకుల పని నేర్పించాలి, లేకపోతే ఇంకొక క్షురకర్మ నేర్పించాలి. అక్కడున్న పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ వేదం నేర్పించాలి. ఇలా చేస్తే ఏమవుతుంది? ఆయన చెప్పినట్టుగా, రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్టుగా అంతా సమానంగా ఉంది. అప్పుడు ఈ ఉదయనిధి స్టాలిన్ గారికి అలాంటి వాళ్ళకి సమాజంలో ఈ కులాల పేరుతో వివక్ష ఉంది అనేటువంటి అభిప్రాయం పోతుంది కదా. ఆ పని చేయటానికి ఎందుకు నడుం కట్టడాయన? అదొక గొడవ. అది కాకుండా ఏదో పై పైన చెప్పేసి అంతా బాగానే ఉందని చెప్తూ ఫైనల్గా ఆయన చెప్పిన కంక్లూజన్ ఏంటంటే, ఈ వివక్ష మానవ కల్పితం, మనం కల్పించుకుంటున్నాం.
ఓకే.
మనం కల్పించుకుని మన అజ్ఞానంలో పడి ఎవరినో తిడుతున్నాం, మనువుని తిడుతున్నాం, అది ఎంత తప్పు అంటున్నాడు ఆయన. సో అదొక ధోరణి. దీని ఎక్స్టెన్షన్లో చట్టాలు తీసుకొస్తున్నారు వీళ్ళకి ప్రత్యేక రక్షణ కల్పించడం కోసం, ఇది ఓట్ల గారడి అని కూడా చెప్పాడు ఆయన. ఇది ఓట్ల గారడి అని చెబుతూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ అనేది పట్టుకొచ్చాక అది ఎలా మిస్యూజ్ అవుతుందో కూడా చెప్పాడు ఆయన. మీరు వాళ్ళు ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఉన్నారో వాళ్ళు బ్రాహ్మణుడు అని అనగలరా? అనలేరు. బేపనోడు అంటారు. దాన్ని వీళ్ళు భరిస్తున్నారు కదా. ఎందుకు భరిస్తున్నారు? వాళ్ళకి చదువు లేదు కాబట్టి అలా అంటున్నారు. బ్రాహ్మణుడు అనే పదం అనటం చేత కాదు కాబట్టి వాళ్ళు అలా అంటున్నారని వీళ్ళు భరిస్తున్నారు. అదే సెన్స్ కదా, వారు వీరిని కులం పేరుతో పిలిచినట్టే కదా. మరి వీరు కూడా ఉరై అది ఉరై ఇది అన్నప్పుడు ఎందుకు వాళ్ళు హర్ట్ అవ్వాలి? ఎందుకు గాయపడాలి? ఎందుకు కేసులు పెట్టాలి? ఆ అవకాశం మీరు ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకి? ఇవ్వటం వలన వాళ్ళకి ఎప్పటికీ తెలియదు కదా, వివక్ష ఉందేమో అనుకుంటారు వాళ్ళు. దాంతో వాళ్ళకి సనాతన ధర్మం ఎప్పటికీ అర్థం కాదు. అందుకని ఈ చట్టాలు తేవటం తప్పు అనే అభిప్రాయం కూడా చెప్పాడు ఆయన. చెప్పి అక్కడితో ఆగల. ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ లాగానే బీసీ అట్రాసిటీస్ యాక్ట్ కూడా తీసుకురమ్మని ఒక డిమాండ్ ఉందో, తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇదే జరిగితే విత్ ఇన్ బీసీలో ఒకరినొకరు తిట్టుకున్నా కానీ కేసులు పెట్టేసుకుంటారా?
ఓకే.
అలాంటిది ఉంటుందా ప్రొవిజన్ అందులో అని అడుగుతున్నాడు. అడిగి ఒకవేళ ఉంటే అందరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకోవడంతోనే సరిపోతుంది, ఇది లాయర్లకి ఉపయోగం తప్ప సమాజానికి ఏమన్నా ఉపయోగమా? ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఈ పనులన్నీ మానేయండి ఇమీడియట్గా. వివక్ష లేదు అసలు. లేని వివక్ష ఉన్నదనుకుని ఆ వివక్ష నుంచి ఎవరినో కాపాడటానికి ఏదో చట్టాలు తీసుకొచ్చేసి మీరు వివక్షను క్రియేట్ చేసి సమాజంలో ఇంత దారుణాలు చేస్తుంటే ఇంకా సనాతన ధర్మం వర్ధిల్లమంటే ఎలాగా అని ఆయన ప్రస్తుత సమాజం గురించి తీవ్రమైనటువంటి ఆవేదన పడ్డాడు. పడి దీనిలో భాగంగానే ఆయన ఒక మాట అన్నాడు, ఒక అద్భుతమైన మాట. అదేంటంటే, వీళ్ళందరినీ గనక కూడితే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు కూడా బీసీలే, వీళ్ళందరినీ కూడితే వీళ్ళ సంఖ్య 78% దాకా ఉంటుంది అనుకుంటే అప్పుడు మిగిలినది ఎంత? 22%.
22.
ఆ 22% సోకాల్డ్ మీరు అగ్రకులాలు అని చెప్తున్న వాళ్ళు,
ఓకే.
వాళ్ళ మీద మీరు ఇంతమంది కలిసి కేసులు పెట్టడానికి కేసులు పెట్టించుకునే అంత జనాభా కూడా లేదు అక్కడ. అలా ఎలా కేసులు పెడతారు మీరు? వాళ్ళు కదా బాధితులు, వాళ్ళు కదా నిజమైన మైనారిటీలు, వాళ్ళ మీద కదా వివక్ష నడుస్తుంది. అది అర్థం చేసుకోవట్లేదు ఏంటి వీళ్ళు అని అగ్రకులాల తరఫున తన తీవ్రమైనటువంటి ఆవేదనను వ్యక్తం చేశాడు ఆయన.
ఓకే.
అయితే ఇది ఎందుకు చాలా గొప్ప పాయింట్ రైజ్ చేశాడు అంటే నిజమే అది. కేంద్రంలో అంటే ఇప్పుడు మొన్న 63 సీట్లు కోల్పోయింది కానీ ఎన్డీఏ ఏది 24 ఎన్నికల్లో, 19 ఎన్నికల్లో వాళ్ళకి గణనీయమైనటువంటి స్థానాలు లభించినాయి.
ఈ గణనీయమైన సంఖ్యలో వాళ్ళు గెలిచారు. వాళ్ళకి పడినటువంటి ఓట్ పర్సంటేజ్ మొత్తం దేశవ్యాప్తంగా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల సంఖ్యతో పోలిస్తే తక్కువే. అప్పుడు కొంతమంది ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత కోరుకునేటువంటి వాళ్ళు ఓపెన్ డిబేట్స్లోనూ ఒక అభిప్రాయం చెప్పారు. ఈ ఓట్లన్నీ కన్సాలిడేట్ అయితే ఈ దేశంలో అగ్రకుల రాజకీయాలను తొక్కేయచ్చు, మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలం, అంత ఓట్ బ్యాంక్ ఉంది మనకి, ఆ ఓట్ బ్యాంక్ని మనం కన్సాలిడేట్ చేసుకోవటంలో వైఫల్యం చెందుతున్నాం అని మాట్లాడారు. అంటే ఈ కన్సాలిడేషన్ ఎందుకు కావడం లేదు అంటే కానివ్వటం లేదు, వీళ్ళు అయ్యే పరిస్థితి వాళ్ళకి లేదు, ఉండటం లేదు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని మాట్లాడాడు ఎన్నికల సభల్లో. మాట్లాడటం వలన ఏం జరిగింది? ఆయన ఓట్ బ్యాంక్ ఎక్స్పోజ్ చేసుకున్నాడు ఆయనే రోడ్డు మీదకి వచ్చి. చేసుకున్న తర్వాత వాళ్ళని ఈజీగా కంట్రోల్లో తీసుకోవచ్చు అనే విషయం అర్థమైపోయింది అవతల వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళెవరికీ కూడా ఆర్థికంగా స్తోమత ఉండదు. చాలా అంటే ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయా అనే మాట కూడా వాడాడు రఘురామకృష్ణరాజు గారు. అగ్రకులాలు అంటున్నారు, మా దగ్గర ఉన్న డబ్బులు ఉన్నాయా, మా దగ్గర లేవు, ఉంటే వాళ్ళ దగ్గరే ఉండాలి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల దగ్గర. కానీ పరిస్థితి అలా లేదు. వాళ్ళ దౌర్భాగ్యంలో వాళ్ళ కష్టాల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి పనులు ఇవ్వాల్సింది లేకపోతే అప్పులు ఇవ్వాల్సింది అగ్రకులాల వాళ్ళే. దాంతో వాళ్ళు ఈజీగా మీకు మేము పనులు ఇవ్వం, మీకు జగనన్న ఇస్తున్నాడుగా డబ్బులు, అవి తిని ఉండండి, మేము వేరే వాళ్ళ నుంచి వేరే పని వాళ్ళని తెచ్చుకుని పని చేయించుకుంటాం.
ఓకే.
అలా ఎలా అయ్యారు అంటారు వాళ్ళు. మరి మీకు డబ్బులు ఇస్తున్నాడు, మీరు అందరూ ఆయనకే ఓట్లేస్తారంట కదా అన్నాడు అనుకోండి. లేదులే అయ్యా ఆయన ఏదో అంటున్నాడు, మీకు వేయకుండా పోతామా, మీ మీదే కదా బతుకుతోంది మేము అంటే, సరే మరి బుద్ధిగా వేస్తారా అని చెప్పి అలా పనులు ఇచ్చి అలా కంట్రోల్ చేసుకుంటూ ఆయన ఓట్ బ్యాంకుని బయటకు లాక్కొచ్చేసారు. ఆయన సూట్ కేసులో పెట్టుకున్నాను నా ఓట్లన్నీ, తాళం వేసుకున్నానని తాళం జేబులో వేసుకుని ప్యాలెస్లో పడుకున్నాడు. వీళ్ళు ఆ సూట్ కేసుకి కింద నుంచి కన్నం వేసి ఆ ఓట్లన్నీ తీసుకెళ్ళిపోయారు. 11 సీట్లతో ఆయన మిగిలాడు. కాబట్టి ఈ రోజుకి కూడా ఈజీగా ట్యాకిల్ చేసేటువంటి ఓట్ బ్యాంక్ ఇదే అనే విషయం అర్థమవుతోంది కదా ప్రాక్టికల్గా. అంటే వాళ్ళ పరిస్థితి ఏమిటో మనకు తెలుసు. వాళ్ళు ఏమి ప్రభావవంతంగా లేరు సమాజంలో. వివక్ష ఉంది. వివక్ష ఉండటం వలనే వీళ్ళు ఇలాగా వాళ్ళు అలాగా బతుకుతున్నారు. ఇలా బతుకుతున్నారు, బతకటం వివక్ష లేదు అంటే కనుక నేను చెప్పిన పని చేయాలి. అంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒక పిల్లాడికి అది నేర్పించి మిగిలిన పనులు కూడా నేర్పించి అక్కడి నుంచి వాడిని అక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి ఆ పనిలోకి. ఇది కేవలం శ్రమ విభజన అనుకుంటే, వివక్ష కాదు అంటున్నారు కాబట్టి, కానీ వివక్షే. వివక్ష కాబట్టే వంశపారంపర్యం పెట్టారు.
మీరు మాత్రమే పరిపాలించాలి, మీరు మాత్రమే వేదం చదవాలి, మీరు మాత్రమే వ్యవహారాలు చేయాలి, మీరు మంత్రాంగం చేయాలి, మంత్రులు అవ్వాలి అని ఒక సెక్షన్. ఒక సెక్షన్ వేదం చదివి సమాజాన్ని పద్ధతిగా నడపాలని ఒక సెక్షన్. ఒకళ్ళు పరిపాలించాలి, ఒకళ్ళేమో వ్యాపారం చేయాలి, ఇంకొకళ్ళేమో వీళ్ళ పారిశుద్ధ్య పనులన్నీ చేయాలి, వీళ్ళ బట్టలు ఉతకాలి, వీళ్ళకి కటింగ్ చేయాలి, వీళ్ళకి కావలసిన అన్ని పనులు చేయాలి, వీళ్ళ పొలాల్లో పని చేయాలి, కాపలా కాయాలి. ఈ దేశంలో ఏ కులం చేతుల్లో ఎక్కువ సంపద ఉంది అనేది క్యాలిక్యులేట్ చేయడం కూడా పెద్ద కష్టమేం కాదు. క్యాలిక్యులేట్ చేసేస్తే ఎవరి చేతుల్లో భూమి ఉంది, ఎవరు భూమి లేకుండా బతుకుతున్న కులాలు ఏమిటి, కులాలే, వర్గాలు కాదు. చాలా స్పష్టంగా కులాలు మాత్రమే భూమి లేకుండా బతుకుతున్నాయి. భూమి ఉన్న కులాలు భూమి లేని కులాలుగా చీలిపోయి ఉంది సమాజం. అలాగే కంపెనీలు ఇవి కూడా ఉద్యోగస్తుల్లో ఎక్కడో కొంతమంది ఐఏఎస్ అధికారులు కింది కులాల నుంచి కూడా ఉన్నారు. అంత మాత్రం చేత అదేదో అభివృద్ధి చెందిపోయింది, డబ్బులన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయన్నట్టు కాదు. క్రీమీ లేయర్ అనేటువంటి ఒక గొడవ చాలా కాలంగా నడుపుతున్నారు ఇలాంటి వాళ్ళే. ఏది ఈ రఘురామకృష్ణరాజు గారు లాంటి వాడే, ఇలాంటి వాళ్ళే ఒక సమూహంగా ఏర్పడి వాళ్ళల్లో ఎంతమంది ఉద్యోగాలు పొందేసి ఐఏఎస్లు అయిపోయి ఐపీఎస్లు అయిపోయి విపరీతంగా సంపాదించేసి మేడలు కట్టేసి మిద్దెలు కట్టేసి ఎంత దారుణంగా ఉంది పరిస్థితి అని వాపోతారు. మళ్ళీ ఈ వాపోతున్నటువంటి వాళ్ళు చెప్పే మాట ఏంటంటే క్రీమీ లేయర్ని తీసేయాలి అంటే రిజర్వేషన్లలో క్రీమీ లేయర్ అనే పద్ధతి ప్రవేశపెట్టాలి అనేది ఒక ఆర్గ్యుమెంట్గా రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు తరచూ తీసుకొస్తారు. కానీ పరిస్థితి అంత గొప్పగా లేదు, అంటే పరిస్థితి అంత బ్రైట్గా లేదు అక్కడ. ఇప్పటికీ పరిస్థితి అలాగే ఉంది. ఏదో కొద్దిమంది ఎవరో చదువుకుని ఉద్యోగాల్లోకి వస్తే వాళ్ళు ధర్మాన్ని కించపరిచినట్టుగా భావిస్తే ఎలాగా? వాళ్ళ పని మానేసి వాళ్ళకి అప్పజెప్పినటువంటి విద్యుక్త ధర్మాన్ని కాదని వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు అయిపోవటం వలన ధర్మభ్రష్టత ఏర్పడుతుంది కదా అని వాపోతున్నాడు ఆయన, RRR. కాబట్టి దీంతో వివక్షకు గురవుతోంది అగ్రకులాలని, కింది కులాలన్నీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వీళ్ళందరూ కూడా జులుం చేస్తున్నారని ఒక అభిప్రాయాన్ని సైలెంట్గా ప్రజల్లోకి పంపు చేసేటువంటి ఒక కార్యక్రమం నడుస్తోంది. ఇదే సినిమాల్లో కూడా జరుగుతోంది. ఏది ఇప్పుడు నిన్న రిలీజ్ అయినటువంటి సినిమా ఉంది, కోర్ట్ అనే సినిమా.
అవును.
దానిలో పోక్సో యాక్ట్ మిస్యూజ్ అవుతోంది అనేది ఆయన చెప్పదలుచుకున్నాడు డైరెక్టర్ గారు. అక్కడ ఏం జరగకపోయినా అతని మీద పోక్సో యాక్ట్ పెట్టారు. పాపం అతను దళితుడే, అతను ఏదో బీసీ అనుకుందాం, అక్కడ ఏదో ఆ అమ్మాయి వాళ్ళ మదర్ ఇస్త్రీ చేస్తూ ఉంటుంది. అలా అనుకుంటే వాళ్ళు చేసే పని నుంచే కులం అని చెప్పి ఈయన చెప్తున్నాడు కాబట్టి రఘురామకృష్ణరాజు గారు మనం ఆయన కోణంలోనే చూద్దాం. చూసి అది రజక అనుకుంటే ఇంకోళ్ళు అక్కడ సమాజంలో భూస్వామ్య వర్గానికి చెందినటువంటి ఏ కమ్మో రెడ్డో ఆ కులం అనుకుంటే వాళ్ళు వాళ్ళ అమ్మాయి అతనితో వెళ్ళటం అనేది ఇష్టం లేక అతని మీద ఆ కేసు పెట్టాడు అనేది ఎస్టాబ్లిష్ చేశారు. కానీ ఇది ఇలాగే జరుగుతోంది, ఇలా మిస్యూజ్ జరుగుతోంది అనేది చెప్పదలుచుకున్న డైరెక్టర్. చెప్పిన పద్ధతి బాగానే ఉంది, కానీ మిస్యూజ్ అవుతోంది అనేది బలంగా ఎస్టాబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం జరిగింది సినిమాలో. దాన్ని సవరించాలి అనేటువంటి ప్రతిపాదనలు కూడా నడిచినాయి సినిమాలో, డైలాగ్స్లో. ఇదే పరిస్థితి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కూడా వర్తిస్తుంది అనేది రఘురామకృష్ణరాజు గారే చెప్తున్నాడు. అది కూడా చాలా మిస్యూజ్ అవుతోంది, అక్కడ చేసేది ఏం లేదు, అగ్రకులాల వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, వాళ్ళకి అవకాశం లేదు కేసులు పెట్టే అవకాశం. బేపనోడు అంటున్నారు. సినిమాలో నేరుగా బ్యాపనీస్ అనేటువంటి మాట వాడాడు ఒక డైరెక్టర్, అయినప్పటికీ అతని మీద కేసు పెట్టలేని దౌర్భాగ్య స్థితిలో ఆ కులం ఉంది అని ఈయన మాట్లాడుతున్నాడు. సరే, అలాగే అనుకుందాం. అలా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కూడా కేవలం మిస్యూజ్ అవుతోంది అనేది చెప్తున్నారు. ఇది ఒక ఆవేదన వ్యక్తం చేయటంగా ప్రారంభమయ్యి దీని స్థాయి మించి ఇది కేవలం మిస్యూజ్ చేయటం కోసమే, కొంతమందిని వేధించటం కోసమే అనే అభిప్రాయంగా స్థిరపరిచి నెమ్మదిగా దీన్ని సవరించాలి అనేటువంటి మూడ్లో అసలు ఇవి తొలగించాలి అనేదాకా అభిప్రాయ సేకరణ, అభిప్రాయాలను ప్రభావితం చేయటం నడిపి అసలు ఆ సమూహాలు పడుతున్నటువంటి ఆవేదనని ఎవడూ పట్టించుకోకుండా ఆ సమూహాలు అనుభవిస్తున్నటువంటి హింస మీద ఎవరికీ జాలి లేకుండా చేయటం అనేది అంతిమ లక్ష్యం. ఆ లక్ష్యం దిశగా ఇది ప్రారంభపు ఆర్గ్యుమెంట్. ఈ ప్రారంభపు ఆర్గ్యుమెంటు ఆ కోర్టు అనేటువంటి సినిమాలో ఆ డైరెక్టర్ గారు ప్రభావవంతంగా చేయగలిగాడు అని చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి ఆర్గ్యుమెంటే ట్రిపుల్ ఆర్ చేసింది కూడా. ట్రిపుల్ ఆర్ కూడా చాలా సున్నితంగా వెన్నపూసి వీపు మీద వాతలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే ఇలాంటి ప్రవచనాలు చెప్తున్నాడు ఆయన. ఆయన క్షత్రియ, ఎదుర్కొండా కూర్చున్న ఆయన బ్రాహ్మణ అనుకుంటే వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ వాళ్ళ కుల నేపథ్యాలని స్పష్టంగా ఇద్దరూ పరస్పరం మాట్లాడుకున్నారు. కాబట్టి మనం మాట్లాడటం తప్పేం కాదు.
ఓకే.
మాట్లాడుకుని వాళ్ళిద్దరి ఆవేదనగా ఆ ఇంటర్వ్యూ నడిచింది.
అగ్రకులాలు పడుతున్న ఆవేదనని వాళ్ళిద్దరూ విపరీతంగా ఫీల్ అయ్యారు. విపరీతంగా ఫీల్ అయ్యి సమాజంలో వివక్ష లేదు, అసలు ఆ స్ట్రక్చర్లోనే వివక్ష లేదు, అంత అంత డెమోక్రటిక్గా ఉన్నటువంటి స్ట్రక్చర్ని మీరు ఇంటర్ప్రిటేషన్ చేసి రకరకాల అభిప్రాయాలు మీ అభిప్రాయాలని దానిలోకి తోసి ఇది ఉంది అది ఉంది అని చెప్పి మనుధర్మం తప్పని మీరే సర్టిఫై చేసేసి మీరే జడ్జిమెంట్లు పాస్ చేసి పాపం ఏమీ తెలియనటువంటి అమాయకుడైనటువంటి ఆ ఉదయనిధి స్టాలిన్ మీద మీ ప్రభావం వేసి అతనితో దీన్ని తిట్టించి ఇప్పుడు అతన్ని కార్నర్ చేసి ఇదంతా మీరే చేస్తున్నారు అనేది కంక్లూడ్ చేశారు ఆయన. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన, ఎంత దుర్మార్గమైనటువంటి ఇది ఈ వ్యాఖ్యానం తప్పు. ఈ వ్యాఖ్యానం కేవలం అంటే ఇక్కడ వివక్ష లేదు అంటే కనుక ఆయన మనం చెప్పినట్టుగా ప్రతి కులంలోనూ క్రీమీ లేయర్ అంటే ప్రతి కులంలో పుట్టినటువంటి పిల్లల్లో ఒకరిని మాత్రమే అక్కడ ఉంచి మిగిలిన వాళ్ళు అక్కడ పంపించేసి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ తర్ఫీదు పరిపాలనలో తర్ఫీదు చేయించి ఇవ్వాలి. వీళ్ళకేమో ఆస్తులు ఉంటాయి, వాళ్ళకి ఏమీ ఉండవు. ఊళ్ళల్లో మాలపల్లి మాదిగ గూడెం అక్కడ నుంచి వచ్చి పనివాళ్ళు ఇళ్లల్లో పనిచేస్తూ ఉంటారు. వీళ్ళు వెళ్ళి వాళ్ళ ఇళ్లల్లో పనిచేస్తున్నట్టు ఎక్కడైనా చూసామా మనం? లేదు కదా చరిత్రలో. మరి అది జరిగినప్పుడు విందాం ఈ మాట.
లేదు.